ఎండపల్లి మండలంలో ఉన్న బీసీ సంఘాలు అయిన బీసీలు ప్రభుత్వం రిజర్వేషన్లు ప్రకటించింది. బీసీలు నలభై ఆరు శాతం అని చెప్తుంది. రెండు వేల పద్నాలుగులోనేమో యాభై ఆరు శాతం ఉన్నారు బీసీలు. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి నలభై ఆరు శాతానికి వచ్చారు. ఈ నలభై ఆరు శాతం అనేది మరి కాంగ్రెస్ గవర్నమెంట్ పది శాతం బీసీలను మరి వేరే మతాలకు మార్చేసిండ్రా, లేకపోతే వాళ్ళ స్వలాభం కోసం మైనారిటీలను బీసీలలో చేర్చి బీసీల హక్కులను కాలరాస్తున్నారా? బీసీల సంఖ్యను తక్కువ చేసి ముస్లింలను రిజర్వేషన్లు పెంచి బీసీల ఉద్యోగ విద్య అవకాశాలను కాలరాస్తున్నారని భాజపా తరపున అర్జిస్తున్నాం. బీసీలు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నారు కేసీఆర్ సర్వే చేసినప్పుడు. రేవంత్ రెడ్డి సర్వే చేస్తే నలభై ఆరు శాతానికి వచ్చారు. ఈ బీసీ జనాభా మరి తెలంగాణలోకి వెళ్ళి వలస పక్కపొంటి మా మహారాష్ట్రకి పోయినరా, లేకపోతే తెలంగాణ నుంచి మా ఆంధ్రప్రదేశ్కి పోయినరా? ఈ ఈ మా వీళ్ళు ఎట్లా ఏ రకంగా సర్వే చేసినారు మీరు? మీరు ఈ ఈ విధానాన్ని మాత్రం పోనీ ఇది అసెంబ్లీలో పెట్టారు. మీరు ఏమన్నంటే BJP చేస్తుందా బీఆర్ఎస్ చేస్తుందా అని అడుగుతున్నారు. మరి గవర్నమెంట్లో BJP బీఆర్ఎస్ ఉందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఉందా? మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళే ముందు బీసీ కులగణన మీద ఖచ్చితంగా రిజర్వేషన్లను ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసిన తర్వాతనే ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లకు వెళ్ళాలి. అలానే స్థానికంగా ఉన్న పంచాయతీలకు వచ్చే నిధులను మాజీ సర్పంచులకు అలాట్ చేసిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు వెళ్ళాలి. మీరు చెప్పే విధానం ఒకటి, చేసే విధానం ఒకటి అవుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మాట మాట్లాడుతున్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నారు. పదో తారీఖు నాడు నోటిఫికేషన్ విడుదల చేస్తా అన్నారు స్థానిక సంస్థల ఎలక్షన్స్ది. పదిహేనో తారీఖు నాడు నోటిఫికేషన్ డైరెక్ట్ వేస్తామని చెప్తున్నారు. మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు? ఎప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతాయి? ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఉన్నంత తొందర మేజర్గా పట్టుకొమ్మలు గ్రామ పంచాయతీలు అనేటి భారతదేశానికి పట్టుకొమ్మలు. ఈ పట్టుకొమ్మలను పక్కకు పడేసి మీ స్వలాభం కోసం జరిగే ఎలక్షన్లను మాత్రం తూచా తప్పకుండా రాజ్యాంగబద్ధంగా చేస్తున్నారు. మరి రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు రాజ్యాంగంలో లేవా?
రాజ్యాంగంలోకి ఎలిజిబిలిటీ కాదా? ఎమ్మెల్యేలకు ఇక్కడున్న సర్పంచులు సపోర్ట్ చేస్తారు కానీ సర్పంచులకు ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయొద్దా? ఏ పార్టీలకు అతీతంగా చేయండి, బయటికి రండి, ఈ విధానాన్ని మార్చండి. ప్రభుత్వాలు ప్రభుత్వ విధానాలను అలవర్చుకొని ప్రభుత్వం ఒక మాట అన్నది అనంటే దానికి కట్టుబడి ఉండాలి. ఆరు గ్యారంటీలు అన్నారు ప్రభుత్వం, రెండు గ్యారంటీలు కరెంటు, బస్సు చేస్తున్నారు. ఇక మిగతా గ్యారంటీలు మొత్తం గాలికి పోతున్నాయి. ఏంటిది అని అంటే రైతు భరోసా అన్నారు, అది ఒకే గ్రామంలో ఉన్న రైతులకే కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లేసింది కావచ్చు. రాష్ట్రంలో ఉన్న మిగతా పన్నెండు వేల ఏడు వందల గ్రామాలు ఓట్లు వేయలేదా? ఇందిరమ్మ ఇండ్లు ఒకే గ్రామానికి ఇస్తున్నారు, మండలానికి ఒకే గ్రామానికి. మరి ఆ ఇందిరమ్మ ఇండ్లు ఒకే ఊరోళ్ళే ఓట్లు ఎత్తే ఇచ్చిండ్రా? రేషన్ కార్డులు అన్నారు, ఒకే విలేజ్కి ఇస్తున్నారు. మిగతా విలేజ్లు అందరూ మరి తెలంగాణ వాసులు కాదా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు కాదా? ఎందుకు వేస్తలేరు? మిగతా బేషరతుగా రైతులకు రైతు భరోసా ఇవ్వాలి, స్థానిక సంస్థలను అతి త్వరలోనే స్థానిక సంస్థలు ఎలక్షన్లు చేయాలి. అట్లనే ఇప్పుడు ఉన్న ఎలా ఎమ్మెల్సీ ఎలక్షన్లను కూడా మా భాజపా తరపున నిలబడ్డ మన అంజిరెడ్డి గారికైనా మరియు మల్క కొమరయ్య టీచర్స్ ఎమ్మెల్సీకైనా ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ఈ మీడియా ద్వారా నేను ప్రజలకు, గ్రాడ్యుయేట్స్కు మరియు టీచర్స్కి తెలియజేస్తున్నాను. చాలా మటుకి ప్రభుత్వం విఫలమైంది. అందుకని ప్రతిపక్షంలో ఉన్న అభ్యర్థులను గెలిస్తే ప్రజల గొంతుకైతారు, ప్రజల మాట్లాడడానికి ప్లాట్ఫామ్ దొరుకుతుంది ప్రజల తరపున. మీరు BJPకి ఓటేసి ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపిస్తే మీ తరపున, గ్రాడ్యుయేట్స్ తరపునైనా టీచర్స్ తరపునైనా టీచర్స్ డిమాండ్స్ను, గ్రాడ్యుయేట్స్ డిమాండ్స్ను మా పార్టీ తరపున మా అభ్యర్థులు మాట్లాడతారని మేము భావిస్తున్నాం. మొదటి ప్రాధాన్యత ఓటు మరి టీచర్స్ ఎమ్మెల్సీకైనా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి మొదటి ప్రాధాన్యత ఓటేసి మా అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం ప్రజల్ని. అలానే ప్రభుత్వం అయితే పెండింగ్ నిధులను కంపల్సరీ వేయాలి. మేము బీఆర్ఎస్ పార్టీలకు అతీతంగా ప్రజలు మీకు పట్టం కట్టిర్రు. ప్రజలు మీకు పట్టం కడితే మళ్ళీ మీరు అదే పాత ధోరణి అవలంబిస్తున్నారు. వాగ్దానాలు ఇచ్చుడే తప్ప ఆ వాగ్దానాలను ప్రజల దగ్గరికి తీసుకొచ్చే అది లేకుండా పోతుంది. ఎప్పుడు ఏమనంటే ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ. మీ అవసరాలు ఖజానా ఖాళీల లేవా? మాకు ఇచ్చే పథకాలను ఖజానా ఖాళీ అయితలేదు, ఖాళీ అవుతుందని చెప్తున్నారు. మీరు బిల్డింగ్లు కట్టడానికి ఉంటాయి, హైదరాబాద్లో మె మన మెట్రో లైన్ చేయడానికి ఉంటాయి, మూసి ప్రక్షాళన చేయడానికి డబ్బులు ఉంటాయి అంటారు, inner ring road, outer ring రోడ్డుకు డబ్బులు ఉంటాయి. కానీ రైతులకు రుణమాఫీ చేయడానికి డబ్బులు ఉండయి, రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి డబ్బులు ఉండయి, బీసీ కుల దాన్ని చేయడానికి డబ్బులు ఉండయి, రైతులకు బోనస్ ఇవ్వడానికి డబ్బులు ఉండయి. ఈ రకంగా ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? ఒక మాట అన్నారన్న అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చేటట్టు ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిసారి అంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ దేశంలో బీసీ కులగణన చేసినది ఓన్లీ తెలంగాణ అని చెప్తున్నారు. మరి బీసీ కులగణన చేసి ఏ ఎలక్షన్ ఎప్పుడు పెడితే దాంట్లో ఎవరు గెలిచిరి? బీసీ కులగణన బీసీలారా అందరు ఏకంగండి. స్థానిక సంస్థలల్లా ఈ రాష్ట్రంలో ఉన్న మన ప్రాంతంలో ధర్మపురి అసెంబ్లీ స్థానంలో ఎంతమంది పడితే అంతమంది జనరల్ అయినా బీసీ వచ్చినా బీసీలు నిలబడి, బీసీలు ఖచ్చితంగా రాజకీయాల అవేర్నెస్ తీసుకొని బీసీలు ఎక్కువ మొత్తంలో స్థానిక సంస్థల్లో గెలివే గెలిపే లక్ష్యంగా పోరాడాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఇక ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లు చేశారు, చేసిర్రు, పా అసెంబ్లీలో పాస్ చేసినామని అంటున్నారు. దాంట్లో ఎవరైతే కొట్లాడినరో వారికే అన్యాయం జరిగేటట్టు చేస్తున్నారు. ఇది కూడా పునరాలోచన చేసి ఎస్సీ వర్గీకరణ దాన్ని అన్ని ఎస్సీలకు ఉండే అన్ని కులాలకు సమాన న్యాయం జరిగేటట్టు ప్రభుత్వం డిసైడ్ కావాలని నేను ఈ మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మోసం అంతా ఇంతా కాదు. పొద్దుగుతేనే చీకటి అంటాడు, చీకటి అయితేనే తెల్లవారింది అంటాడు. రైతుల్ని మాత్రం అడ్డగోలుగా ముంచేస్తాడు. ఏది అన్నీ దొంగ హామీలే, ఒక్కటి మాత్రం నెరవేర్చే హామీ లేదు. వరంగల్ డిక్లరేషన్ ఏమని చెప్పిండు? రైతు భరోసా ఇస్తా అన్నాడు. రైతు భరోసా అనేది ఇప్పటి వరకు రాలేదు. ప్రభుత్వంలోకి వచ్చినాక అదే ఐదు వేలు ఇచ్చిండు. ఏ సంవత్సరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు మాకు ఇవ్వాల్సింది ఎంత? పంటకు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. పదిహేను వేలు అంటే పాత రెండు వేల ఐదు వందలు, ఇవి పదిహేను వేలు కలిపితే పదిహేడు వేల వందల రూపాయలు ప్రతి ఎకరానికి బాకీ ఒక్కొక్క రైతుకు. పది ఎకరాలు ఉంటే లక్ష పైన ఉంటుంది. అంటే ఈ రకంగా ఒక్కొక్క రైతును ఎంత రకంగా ముంచేస్తానంటే ఆ రకంగా మాటలతో మభ్యపెట్టి పూట పూట గతి లేనట్టుగా మాట్లాడతాడు. ఈ పూటకో మాట, ఆ పూటకో మాట, చాయ్ తా చాయ్ తాగినప్పుడు ఒక మాట, అన్నం తిన్నప్పుడు ఒక మాట. అంటే ఇది ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప వీళ్ళు చేసే పని ఏమీ లేదు, శూన్యం. ఒకప్పుడు ఏం జరిగిందంటే ఈయన చాలా తెలివిగా మాట్లాడతాడు. సున్నను కనుగొన్నది ఎవరు? బ్రహ్మగుప్త. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే కొత్త కొత్త పదాలు కనుక్కొని ప్రజలు చెప్తున్నారు. అంటే మొన్నటికి మొన్న మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టినప్పుడు ఏం జరిగింది? ఒక వారం రోజుల్లో మీకు రైతు భరోసా వేస్తా అన్నాడు. పదిహేడు నిమిషంలోనే మళ్ళీ యూటర్న్ తీసుకొని మే ముప్పై ఒకటి వరకు అని చెప్పిండు. అంటే ఆయనకు తిన్నది జ్ఞాపకం ఉండలేదు, అసలు ఆయన ఏం చేస్తుండు ఏం మాట్లాడుతుండు అనేది అతి గతి లేని పొంతం లేని మాటలు మాట్లాడుతాడు రేవంత్ రెడ్డి గారు. ఇది ఆయన స్థాయికి తగదు అలా మాట్లాడు. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఆత్మీయ బంధు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం, ఇదంటే కొత్త చరిత్ర. గత సంవత్సరాల నుండి ఏ కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకు ఎప్పుడో పుట్టింది కాంగ్రెస్ పార్టీ. అరవై సంవ ముప్పై ఐదు సంవత్సరాలు రా తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలించింది. ఇప్పుడేంది కొత్త పదాలు? అంటే డబ్బులు లేకపోతే డబ్బులు లేవు, మీకు దండం పెడతా, చేతిలో దండం పెడతా, నాకు లేవు, నేను ఇవ్వలేనని చెప్పు, ప్రజలు ఊరుకుంటారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు? మొత్తం రుణమాఫీ ఇంకా ఇప్పటివరకు ఇప్పటివరకు కాలేదు, నలభై ఎనిమిది నలభై మూడు వేల కోట్ల రూపాయలని ఫస్ట్ ప్రకటించారు. తరువాత ఏమైంది? ముప్పై వేల కోట్లకు వచ్చింది. చివరికి ఏం చేసిండ్రు? పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, చివరగా మొన్నటికి మొన్న ఏది ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు. ఏది అదే వరంగల్ డిక్లరేషన్లో వడ్లు అని మాత్రమే చెప్పారు. కానీ వడ్లకి ఎక్కడిచ్చిండ్రే? సన్న పడ్లని మళ్ళా మాట మార్చిండ్రు. మరి నేను ఈ సన్న పడ్లకే ఇస్తా, దొడ్డు వడ్లకి ఇవ్వనని చెప్పాల్సింది. ఆ రైతులు సన్న పడ్లే పెట్టుకున్నారు కదా, ఆ సన్న పడ్లకు కూడా బోనస్ ఇప్పటికీ పడలేదు. ఫస్ట్ పడ్డ వాళ్ళకి మాత్రమే పడ్డాయి. సెకండ్ థర్డ్ విడతలు లాస్ట్కి అమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు బోనస్ లేదు, బోనస్ లేదు, అది లేదు, గది లేదు అన్నట్టుగా మళ్ళీ ఏదో పుట్టే పిల్లలకి పేరు పెట్టినట్టు ఏ సంగి వడ్ల కూడా నేను బోనస్ ఇస్తాను ప్రకటించడం ఏంది? శోచనీయం. అంటే ఒక మూర్ఖపు పాలన ఇది. కొత్త పథకాలు కొత్త పథకాలు అని చెప్పుకొస్తాను. ఎక్కడ ఇండ్లు ఇచ్చినావు? ఇండ్లు లేదు, ఏం లేదు. ఒక్క ఇల్లు ఎవరికైనా ఇచ్చినావా అన్నట్టుగా సాధారణంగా తట్ట బుట్ల అన్నీ పట్టుకొని ఇది అమ్ముతా అది అమ్ముతా అన్నట్టుగా అన్నిటికీ ప్రతి ఒక్కదానికి నేను ఇస్తా నేను ఇస్తా నేను ఇస్తా అంటాను. ప్రతి నెల గృహిణికి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అది ఇయ్యలేదు. ఇల్లు లేని వరకు ఇల్లు ఇస్తాను, ఇచ్చినామని అది లేదు. రైతులు కౌలకు అంటే రైతుకు పదిహేను వేలు ఇస్తాను, ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేలకు వచ్చినావు. అంటే రోజు దిగజారిపోతుంది రేవంత్ రెడ్డి గ్రాఫు. రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడుతాడో ఆయన కూడా దిగజారిపోతాడు. అంటే దిగజారు మాటలతోని ప్రజల్ని మభ్యపెట్టేస్తాడు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తున్నారు. ఎక్కడిచ్చింటే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు? ఇప్పటికీ పదిహేను నెలలు అవుతుంది మీరు ప్రభుత్వంలోకి వచ్చి. ఎక్కడ రూపాయి ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఒకసారి శ్వేతపత్రం విడుదల చేయండి మీరు. అది లేదు. ఆరోగ్య బీమా లేదు. నెలవారీ పింఛను నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. నాలుగు వేలు ఎక్కడ ఇస్తానన్నా? గదే పాత పద్ధతి రెండు వేలు ఇస్తారు. అంటే మీరు ఏది చేసినా కూడా అంటే మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాంగ్రెస్ అంటే ఏంటంటే భస్మాసుర హస్తం. అంటే భస్మాసురుడు హస్తం ఎట్లా చేయి చూపితే ఏమవుతుందంటే ఓకే సర్వనాశనం అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది. కేసీఆర్ గారు అదే అహంకారంతో మాట్లాడినరు.
ఇప్పుడు మీ మాటల్లో కూడా అదే అహంకారం కనిపిస్తుంది. రైతులను ముంచుతాండ్రు, సబ్బండ వర్ణాలను మీరు ముంచుతాండ్రు. కానీ రాబోయే ఎలక్షన్లో మిమ్మల్ని బొంద పెట్టడానికి రై ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారు అంటుండేది, ఐదు తాటి చెట్ల లోతున పెట్టేస్తా కాంగ్రెస్ పార్టీని మిగతా పార్టీలు అన్నారు. అదే గతి ఆయనకు పట్టింది. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మీకు అదే పరిస్థితి వస్తున్నా. ఇలాంటి మాటలు మానుకోండి. కాంగ్రెస్ పార్టీ అంటేనే భస్మాహుర భస్మాసుర హస్తం, భస్మం కావడానికి సిద్ధం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.